పంటల సాగు కోసం నీటి కొరత ఏర్పడకుండా ఏర్పాట్లు చేస్తున్నామని, ఇందుకోసం ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని నీటిపారుదల శాఖ అధికారుల అనధి అధికారులను అప్రమత్తం చేశామని మాజీ మంత్రి బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి తెలిపారు. మంగళవారం బోధన్ పట్టణంలోని నీటిపారుదల శాఖ అతిథి గృహంలో అధికారుల సమీక్షా సమావేశం నిర్వహించారు. రబీ పంట సాగు కోసం నిజాం సాగర్ ప్రాజెక్టు నీటిని అలీసాగర్ వరకు విడుదల చేసి సాగునీటికి ఇబ్బందులు ఏర్పడకుండా చూస్తున్నామని వివరించారు. సాగునీటి సౌకర్యం కోసం రెండు జిల్లాల ఉన్నతాధికారులకు తగిన సూచనలు చేసినట్లు వివరించారు. ఈ సమావేశంలో ఆర్డీఓ రాజేశ్వర్ పాల్గొన్నారు.
వ్యవస్థని గత ప్రభుత్వము ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ అయినా ఎక్కడ అడగలేదు లేకుండా, పట్టించుకున్న లేకుండా అధికారులు సఫర్ అయిందో, ప్రజలు సఫర్ అయిందో, దాన్ని సెట్ చేయడానికి, దాన్ని గాడిలో పెట్టడానికి, దాన్ని బాగా పనిచేయడానికి ఇంకా టైం పడుతూ ఉన్నది. కాబట్టి ఇరిగేషన్ ఇరిగేషన్కి వస్తే శ్రీరామ్ సాగర్ కానీ నిజాం సాగర్ కానీ వాటర్ జాగ్రత్త వాడుకొని సమ్మర్ సీవర్గా ఉండేటట్టు డౌట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ నీళ్ళను కూడా పంటలకు లాస్ట్ రేట్ వచ్చే వరకు కాపాడాలని కూడా ఇప్పుడు మీటింగ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్, ఇంజనీర్లను పిలిచి కూడా బోధనలో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం రాకుండా అప్ టు ఏప్రిల్ వరకు సమ్మర్లో ఎటువంటి ఇబ్బందులు రావద్దని వాళ్ళు ఏదో గైడ్లైన్ చెప్తే అవన్నీ చేసుకోండి, ఇబ్బంది కాదని చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను కూడా ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, అది వ్యవసాయానికి పోతూ ఉన్నది, మనం తాగుతూ ఉన్నాం కాబట్టి దాన్ని కాపాడుకోండి. డంపింగ్ మీకు డైలీ డైలీ వచ్చి వ్యాన్స్ ఆటోలు తీసుకుపోతూ ఉన్నాయి, వాళ్ళకి ఇవ్వండి అని ఇవన్నీ గైడ్లైన్స్ ఇచ్చడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఈరోజు ఇద్దరు ఎస్సీలను పిలిచి బాన్సువాడ అండ్ నిజామాబాద్ కోఆర్డినేషన్తో వాటర్ అప్ టు అలీసాగర్ వరకు, అప్ టు బోధన్ మండలం, ఎడపల్లి మండలం మొత్తం కవర్ అయ్యేటట్టు నిజాం సాగర్ వాటరు ఎక్కడ ఒక ఎకరం ఎండకుండా వాటర్ ఇవ్వాలనుకున్న చెప్పడం జరిగింది. ఈ విధంగా అందజేస్తూ మొన్ననే మన బోధన్ షుగర్ ఫ్యాక్టరీ గురించి కూడా.